రాష్ట్రంలో గంజాయికి వ్యతిరేకంగా పోలీసులు ఎన్ని పకడ్బందీ ఏర్పాట్లు చేసినా గంజాయి సరఫరా మాత్రం ఆగడం లేదు. ఆంధ్రప్రదేశ్ బార్డర్ సీలేరు నుండి కరీంనగర్కు గంజాయి తరలిస్తున్న నలుగురిని అదుపులో తీసుకొని 15 కిలోల గంజాయి, 5 సెల్ ఫోన్లు, 2 బైకులు స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. జమ్మికుంట పట్టణంలోని ఎఫ్సిఐ గోదాం సమీపంలో నలుగురు వ్యక్తులు గంజాయి తీసుకొస్తున్నారన్న పక్కా సమాచారంతో టాస్క్ ఫోర్స్ పోలీసులతో కలిసి స్థానిక పోలీసులు నలుగురు వ్యక్తులను అదుపులో తీసుకుని విచారించగా వారి వద్ద నుండి 15 కిలోల గంజాయి, 5 సెల్ ఫోన్లు, 2 బైకులు స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. ఇందులో ఒకరిపై గతంలో మర్డర్ కేసుకు ఉండగా మరో ఇద్దరిపై గంజాయి సరఫరా చేసిన కేసులు ఉన్నాయని పోలీసులు తెలిపారు. గంజాయి యువతను చెడు దారిన పెడుతుందని, గంజాయిని అరికట్టడం ప్రతి ఒక్కరూ సామాజిక బాధ్యతగా తీసుకోవాలని, గంజాయి గురించి తమకు సమాచారం ఇవ్వాలని హుజూరాబాద్ ఏసీపీ మాధవి అన్నారు. గంజాయి సేవించిన వారిని ఇప్పుడు కొత్తగా వచ్చిన కిట్లతో మూత్ర పరీక్షల ద్వారా గుర్తించవచ్చని, అందుకే యువత చెడు మార్గం ఎంచుకొని తమ జీవితాలను నాశనం చేసుకోవద్దని అన్నారు.
ముందస్తు సమాచారం మేరకు మా ఎస్ఐ గారు ఎఫ్సిఐ గోడం వద్ద ఒక నలుగురు వ్యక్తులు అనుమానాస్పదంగా రెండు బండ్ల మీద తిరుగుతున్నారు. మాకు ఆల్రెడీ ముందస్తు సమాచారం ఉంది. టాస్క్ ఫోర్స్ వాళ్ళ సహకారంతో మేము ఇన్ఫర్మేషన్ పెట్టుకొని వీళ్ళ కోసం సెర్చ్ చేస్తుంటే అక్కడ పట్టుకోవడం జరిగింది. పట్టుకున్న తర్వాత వాళ్ళని మేము ఇంట్రాగేట్ చేసి ఇన్వెస్టిగేషన్ చేస్తే వాళ్ళ దగ్గర నుంచి ఒక 5 ప్యాకెట్లలో 15 కిలోల గాంజాయి అనేది పట్టుకోవడం జరిగింది. ఇద్దరు కూడా కరీంనగర్ నివాసులు. భద్రాచలం పక్కన సీలేరు నుంచి, ఆంధ్ర బార్డర్ నుంచి ఇది అన్నోన్ వ్యక్తుల దగ్గర నుంచి కొనుక్కొని తీసుకొచ్చి కరీంనగర్లో వీళ్ళే సేల్ చేస్తారు. చిన్న చిన్న ప్యాకెట్స్ చేసి సేల్ చేస్తారని చెప్పి వాళ్ళు ఒప్పుకోవడం జరిగింది. ఈ రోజుల్లో గాంజాయి అనేది ఒక మత్తు పదార్థం, అందరికీ ప్రతి గ్రామంలో కూడా వచ్చేసింది. స్కూల్ స్టూడెంట్స్ దగ్గర నుంచి దీన్ని కన్జంప్షన్కి అలవాటు పడడం జరిగింది. ఇది ప్రతి ఒక్కరి బాధ్యత. ఎక్కడైనా ఇలాంటివి జరిగినా అట్లీస్ట్ కన్జ్యూమ్ చేస్తున్నట్టు మీకు ఎక్కడైనా కానీ తెలిసినట్టయితే మాకు చెప్తే మా దగ్గర టెస్టింగ్ కిట్స్ కూడా ఉన్నాయి. ఆ టెస్టింగ్ కిట్స్ తోటి మనము యూరినల్ డ్రాప్ ఆఫ్ యూరిన్ వేస్తే దాంట్లో వాళ్ళు కన్జ్యూమరా కాదా అనేది కూడా తెలిసిపోతుంది. అంటే వాళ్ళు ఒకవేళ అబద్ధం ఆడినా కానీ మనకి ఇమీడియట్గా ఎట్లయితే మనం కోవిడ్ టెస్ట్ చేసుకుంటామో ఇమీడియట్గా రిజల్ట్ ఎట్లయితే ఉంటుందో దీంట్లో కూడా ఆ రిజల్ట్ వచ్చే టెస్టింగ్ కిట్స్ కూడా మా సిపి గారు తెప్పించడం జరిగింది. అందరికీ కూడా అందుబాటులో ఉన్నాయి. వాటిని మన పోలీస్ స్టేషన్స్కి వస్తాయి. వాటిని తర్వాత.